అందరికీ నమస్తే. ఈ వీడియో ఏంటంటే వినాయకుడి దగ్గర నిన్న అయితే అన్నదాన కార్యక్రమాలు అయితే జరిగాయండి. అన్నదాన కార్యక్రమాలు ఏ విధంగా జరిగాయి అనేది అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ముందు రోజు రాత్రి అయితే అన్ని ఏర్పాట్లకి కావలసినవన్నీ కూరగాయలు అన్నీ ఇలా ఏర్పాటు చేశారండి మన దేవస్థానం స్టాఫ్ అయితే. తర్వాత ఇంకా అన్నదానంకి అన్నదానం చేసేటప్పుడు మనకి ఏమేం కావాలి, ఎంతెంత సరిపోతాయా లేదా అనేది కూడా చూసుకుంటున్నారనమాట. సో అన్నీ షేర్ చేస్తూ చూపిస్తూ ఉన్నాను. తర్వాత మన స్టాఫ్ వాళ్ళే అంత భోజనాలకి అన్నిటికీ దగ్గరుండి చూసుకొని అందరికైతే ప్లేట్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారండి. మన స్టాఫ్ వాళ్ళకు మాత్రమే కాకుండా అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ అయితే అన్నదానంలో అన్నదానంకి అయితే వచ్చారు అనేది అయితే మీకైతే ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నా. స్వీటు, తర్వాత కలర్ రైస్, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో కూడా షేర్ చేశానండి. పెరుగు పచ్చడి ఇవన్నీ పెట్టారు. సో ఇది అండి వీడియో అయితే. ఈ వీడియో అయితే ఎండ్ వరకు వాచ్ చేయండి. తర్వాత కర్రీ అన్నీ. సో ఇక్కడ ఉన్న వీళ్ళైతే మీకు ఏ ఛానల్ ఎక్కడ ఏంటి అనేసి నన్ను అడుగుతున్నారు. సో అక్కడ వచ్చే వాళ్ళందరినీ అన్ని ఏర్పాట్లు అన్నీ చేశారండి.
అలా అందరికీ.
సో ఇక్కడ ఉన్న వీళ్ళైతే హాయ్ హాయ్ అంటూ చెప్తూ ఉన్నారనమాట, మీ ఛానల్ పేరేంటి అనేసి. సో అన్నీ పెట్టారండి ఐటమ్స్ అన్నీ. సో మీకు అందరికీ షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. తర్వాత పాపడ్స్ ఇవన్నీ ఇక్కడ మొత్తం చాలా బాగా చేశారండి. అన్నదానంకి అన్నదానంకి వచ్చిన ప్రతి ఒక్కరికి ఎట్లా ఎటువంటి తర్వాత శివ సేవకులు కూడా ఇక్కడ వడ్డించే కార్యక్రమాల్లో అయితే ఉన్నారు అనేది అయితే మీకైతే షేర్ చేస్తూ చూపిస్తూ ఉన్నానండి. చాలా బాగా చేశారు. ఫస్ట్ టైం అండి నేనైతే వెళ్ళడం. ఎప్పుడు అంటే ఒక టూ ఇయర్స్ నేను ఇక్కడ లేను. తర్వాత ఇంకా ముందు కూడా నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళను. కాకపోతే ఈ సంవత్సరం అయితే నేను ఇక్కడికి వెళ్ళానండి. వెళ్ళి మొత్తం షేర్ చేసి చూపిస్తూ ఉన్నాను అనమాట. వీడియో రూపంలో అయితే మీకు అందరికీ అర్థమవుతుంది ఏ విధంగా చేశారు అనేది. ఇంకా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసి మీ వంతు సపోర్ట్ ఇవ్వండి. ఈ మధ్య కాలంలో ఛానల్స్ అనేవి చాలా ఎక్కువ అయిపోవడం వల్ల ఒక అంటే మ్యూజిక్ అలా ఏదైనా యాడ్ చేస్తే మాత్రం కాపీరైట్ క్లైమ్స్ అలాంటివి వస్తూ ఉన్నాయన్నమాట. సో అందుకే మొత్తం వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. తర్వాత ఇక్కడైతే ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి అనేది కూడా అక్కడ ఉన్న పాత్రల్ని ఓపెన్ చేసి కూడా చూపించానండి.
సో ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే మొత్తం చాలా బాగా చేశారండి. ఈ అంటే ఇక్కడ ఉన్న మొత్తం అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఉన్నానండి. సో చాలా బాగా చేశారు. అన్నీ సరిపోతాయా లేదా, ఇంకా తక్కువ అయితే కూడా అప్పుడప్పుడు ప్రిపేర్ చేసుకోవడానికి కూడా రెడీ చేశారనమాట. సో ఈ వీడియో అంతా ఇదే ఫ్రెండ్స్. ఇంకా సో అన్నీ షేర్ చేస్తూ చూపిస్తూ ఉన్నాను అనమాట. మొత్తం నేనైతే మొత్తం టేస్ట్ చేశాను, చాలా చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీ తిన్నాను కాబట్టి అయితే నేను వీడియో తీయలేకపోయాను. సో ఇక్కడ అయితే మన స్టాఫ్ మెంబర్స్ కూడా అందరికీ అన్నీ వడ్డిస్తూ ఉన్నారనమాట. సో అంతా మన స్టాఫ్ వాళ్ళు చాలామంది, నేనైతే ఎప్పుడూ నేను ఏమనుకుంటూ ఉంటానంటే నేను ఎప్పుడు సింగిల్ అనేసి అనుకుంటూ ఉంటాను. చాలామంది అక్కడికి వచ్చిన చాలామంది వాళ్ళెవరో నాకు తెలీదు, కాకపోతే నేను ఎవరో వాళ్ళకి తెలుసు అనేసి చెప్తూ ఉన్నారనమాట. తర్వాత ఇంకా భోజనం అయిపోయిన తర్వాత నీళ్ళు కూడా ఇక్కడైతే ఏర్పాటు చేశారండి. లోపలైతే ఆడవాళ్ళకి, బయట అయితే అంతా జెంట్స్కి అయితే ఫుడ్ అంటే అన్నదాన కార్యక్రమాలు అయితే ఇలా జరిగేది అన్నమాట. ఏ విధంగా చేశారో కూడా నేను మళ్ళీ బయటికి వచ్చి కూడా మీకు అంతా షేర్ చేస్తున్నాను. మా స్టాఫ్ క్వార్టర్స్లో ఎంత బాగా చేశారు అనేది అయితే వీడియో రూపంలో అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. తర్వాత ఇక్కడ అంటే ఇక్కడ మన వాళ్ళే అండి, మా ఊరు వాళ్ళే అంట, కర్నూలు వాళ్ళే ఇక్కడికి వంటకైతే హెల్ప్ చేయడానికి వచ్చారంట. సో అందరినీ షేర్ చేస్తూ చూపిస్తూ ఉన్నాను. తర్వాత మా స్టాఫ్ మెంబర్స్ కొంతమంది అక్కడ బజ్జీలు అయిపోయేసరికి మళ్ళీ అప్పుడప్పుడు పిండినైతే కలుపుతూ ఉన్నారండి. అస్సలు ఇంకా చాలా సరదాగా అసలు ఎంత బాగా అనేసి అన్నీ షేర్ చేస్తూ చూపిస్తూ ఉన్నానండి. సో నాకు అంత కొత్తగా అనిపించింది అన్నమాట. ఇక్కడ ఇక్కడ అందరినీ పలకరిస్తూ నేను సరదాగా వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా ఇదే అండి ఈ వీడియో అంతా అనేసి చెప్తూ చూపిస్తూ ఉన్నానండి. తర్వాత ఇంకా అన్నీ అక్కడ ఏర్పాట్లన్నీ చాలా బాగా చేశారు అనేది అయితే చెప్పాలి. ఇంకా వెంట వెంటనే మొత్తం తిన్న ప్లేట్స్ అన్నీ అంటే అక్కడంతా మొత్తం క్లీనప్ చేస్తూ ఉన్నారనమాట. వెంట వెంటనే అన్ని ఏర్పాట్లు అయితే చాలా బాగా చేశారు. అండ్ ఈ వీడియో అంతా ఇదే ఫ్రెండ్స్, షేర్ చేస్తూ చూపిస్తూ ఉన్నాను అన్నమాట. సో ఏదైనా ఏమైనా ఏమైనా తప్పుగా మాట్లాడింటే నన్నైతే క్షమించండి. నాకు ఉన్నది మీకు షేర్ చేస్తూ చూపిస్తూ ఈ వీడియో అయితే నేనైతే చూపిస్తున్నాను అనమాట. కానీ బజ్జీలు మాత్రం చాలా చాలా టేస్టీ టేస్టీగా ఉన్నాయండి. ఇంకా అంతా మా స్టాఫ్ మెంబర్సే అందరూ కలిసికట్టుగా ఐక్యమత్యంగా అయితే ఈ కార్యక్రమాల్లో అయితే పాల్గొన్నారు. ఎంత బాగా చేస్తారు అనేది అయితే నాకు తెలీదు, కాకపోతే చాలా బాగా చేశారు. అందరికీ ప్రతి ఒక్కరికి thank you so much అండి. బాయ్ అండి అందరికీ.